నమస్తే, welcome to three T T V.
CM Veepanagandla నాయకులు బాలరెడ్డి గారు.
నా పేరు బాలరెడ్డి, సిపిఎం పార్టీ వీపనగండ్ల మండల కార్యదర్శిని. ఈరోజు ఇప్పటిదాకా ఇంగ్లీష్ టీచర్ వీపనగండ్ల మండల కేంద్రంలో రెండు ప్రభుత్వ పాఠశాలలు ఉన్నాయి. ఒకటి ప్రభ బాయ్స్ హై స్కూల్, ఒకటి గర్ల్స్ హై స్కూల్. ఈ రెండు పాఠశాలలు కలిపి ఒకటే పోస్ట్ ఉంది బాయ్స్ హై స్కూల్లో, ఇంగ్లీష్ పోస్ట్. ఆ పోస్టును కూడా ఈరోజు పైన రాజకీయ నాయకుల ఒత్తిడితో, అధికారుల యొక్క సహకారంతో ఈరోజు బాయ్స్ హై స్కూల్లో సంబంధం లేని, అక్కడ విద్యార్థులకు అవసరం లేదు, స్టాఫ్ కూడా ఫుల్ఫిల్గా ఉంది. అలాంటి దగ్గర రాజకీయ నాయకులు యొక్క అండదండలతోన ఈరోజు డిప్యుటేషన్ పద్ధతిలో ఈ వనపర్తికి మైపాల్ రెడ్డి గారు ఇంగ్లీష్ టీచరు బదిలీపై డిప్యుటేషన్పై వెళ్ళడం జరిగింది. దీనివల్ల వీపనగండ్ల మండల కేంద్రంలో ఉన్నటువంటి రెండు పాఠశాలలు విద్యార్థులు ఇంగ్లీష్ టీచర్ లేక చాలా ఇబ్బందికి గురవుతున్నారు. కాబట్టి తక్షణమే కలెక్టర్ గారు స్పందించాలి, ఈ స్థానిక మంత్రిగా ఉన్నటువంటి జూపల్లి గారు స్పందించాలి, ప్రణాళిక సంఘం ఉపాధ్యక్షులు చిన్నారెడ్డి గారు స్పందించాలి, లోకల్ కాబట్టి ఈ రకంగా స్పందించి వెంటనే ఎమ్మెల్యే మేఘారెడ్డి గారు స్పందించాలి. స్పందించి ఆ విద్యార్థులకు, పేద విద్యార్థులకు న్యాయం చేసే విధంగా ఈ డిప్యుటేషన్ రద్దు చేసి తన పోస్టు ఎక్కడ ఉందో అక్కడ వెళ్ళే విధంగా ప్రయత్నం చేయాలి. చేయకపోతే రానున్న రోజుల్లో ప్రజా సంఘాలు, పొలిటికల్ పార్టీల ఆధ్వర్యంలో విద్యార్థి సంఘాలను కూడా కలుపుకొని ఆందోళన పోరాటాలు, అఖిలపక్ష పార్టీ ఆధ్వర్యంలో ఆందోళన పోరాటాలు కూడా నిర్వహిస్తామని చెప్పి హెచ్చరిస్తున్నాం.
ఈరోజు అఖిలపక్ష ఐక్యవేదిక మరియు సిపిఎం పార్టీ వీపనగండ్ల మండలం ఈరోజు సంయుక్తంగా కలెక్టర్ గారికి వినతిపత్రం ఇవ్వడం జరిగింది. విషయం ఏంటంటే, వనపర్తి జిల్లా పరిషత్ హై స్కూల్లో ఐదు ఇంగ్లీష్ పోస్టులు ఉన్నాయి. అయితే వీపనగండ్ల హై స్కూల్లో రెండు స్కూల్లో కలిపి ఒకటే ఇంగ్లీష్ పోస్ట్ ఉంది. అక్కడి నుండి ఒక నాయకుడు, పేరనిగా కలిగిన నాయకుడు, ఆయన ఏ ప్రభుత్వం ఉంటే ఆ ప్రభుత్వం దగ్గరకు పోయి మొత్తం రాజకీయాలు చేయడానికే నెంబర్ వన్ నాయకుడు. ఆయన టీచర్ కాదు, నాయకుడు. ఆ నాయకుడు డిప్యుటేషన్ మీద వనపర్తి స్కూల్కు వచ్చిండు. మళ్ళీ అక్కడ పిల్లలకు ఇంగ్లీష్ టీచర్ లేరు, ఎవరు చెప్పాలి? ఎట్టి పరిస్థితిలో వనపర్తికి ఆ నాయకుడు మాకొద్దు, ఎందుకంటే మేము పోయినాం, పిల్లల్ని అడిగినాం, పిల్లలకి ఇక్కడ ఉన్న వాతావరణం చెడగొట్టద్దండి, బయటి వాళ్ళు వస్తే రాజకీయం చేస్తే ఇక్కడ మంచిగా ఉంది, మాకు రాజకీయాలు వద్దంటున్నారు, టీచర్లు వస్తాయంటున్నారు. కాబట్టి వనపర్తిలో ఉండే మేధావులంతా ఈ ఆయన తోటి విసికి వేసిపోయిండ్రు. మేము చాలా రోజుల నుంచి డబ్బులు పంచుతూ రాజకీయాలు చేసుకుంటూ ఎలక్షన్ టైంలో రాజకీయాలు చేస్తున్నాయి. ఆయనకు ఎలక్షన్లు ఎలక్షన్ టైంలో రాజకీయాలు చేయడానికి వనపర్తి కావాలా? అక్కడ విద్యార్థులు వద్దా? నువ్వు లక్ష పైన జీతాలు తీసుకుంటూ నువ్వు ఇక్కడ నుండి విపరీతంగా పోలేవా? ఇక్కడ ఒక ఇల్లు, కేతేపల్లిలో ఒక ఇల్లు పెట్టుకొని నీకు నాకు కలవరాలు ఇస్తే ఇవ్వాలి, లేకుంటే wanaparthy పోతా. ఇది ఎక్కడి పద్ధతి? ఎట్టి పరిస్థితుల్లో అతను డిప్యుటేషన్ క్యాన్సిల్ చేయాలి. డబ్బులు పెడుతున్నాడా, నాయకుడు ఉపయోగించుకుంటున్నాడా, పైన పోయి డిప్యుటేషన్ తెచ్చుకున్నాడు. ఎవరు పేదలు ఉన్నారు, చాలామంది రోగులు ఉన్నారు, తర్వాత చాలా ఉద్యోగులు, తర్వాత ఆడవారు ఉన్నారు. వాళ్ళు అడిగారు, కాళ్ళు నొప్పులు ఉన్నారు, వాళ్ళు వాళ్ళు అడిగితే ఇస్తలేరు. ఈయన గట్టిగా ఉన్నాడు, గుండంగా ఉన్నాడు, ఆయనకు ఎందుకు ఇవ్వాలి తెచ్చి wanaparthy? కనుక మేము ఖండిస్తున్నాం. ఆయన డిప్యుటేషన్ రద్దు చేయకుంటే పోరాటాలు చేయడానికి మేమంతా సిద్ధంగా ఉన్నాం. రేపు పొద్దున అన్ని స్కూళ్ళు బంద్ చేసి wanaparthy సెంటర్లో కూర్చుంటాం కూర్చుంటాం. ఇది మా అఖిలపక్ష ఐక్యవేదిక డిమాండ్.